आपन तेजा संहरो आपै तीनों लोका हांकते कांपै। नासै रोगा हर सब पीरा जपत निरंतर हनुमत वीरा। सब पर रामा तपस्वी राजा तिनके काजा सकल तुम साजा। चारों युग परताप तुम्हारा है पर सिद्धि जगत उजियारा।
साधु संत के तुम रखवारे, असुर निकंदन।
ऐ निज हुंकृति मात्र निराकृत धूम्र विरोचन धूम्रशते समर विशोणित शोणित बीदल मुद्भव शोणित बीदलते शिव शिव शुंभ निशुंभ महावरर्पित भूत।
ఈ గ్రామానికి విచ్చేసినటువంటి బ్రాహ్మణులందరికీ కూడా మీ అందరి తరపున కృతజ్ఞపూర్వకంగా వాళ్ళ కార్యక్రమం చాలా చక్కగా.
హలో హలో భక్త మహాశయులకు విజ్ఞప్తి. మనం ఉదయం చెప్పుకున్నట్టు అమ్మవారి యొక్క పాదాల చెంత పూజ చేసి పడి ఉన్న
ఆ అక్షతలు ఆడవారికి ఇవ్వండి, మగవారు. ఆదూనవక్రం శుభంధనం వావినాశరక్షాసుపరక్షమంగళం లక్ష్మీం కుడి చేతిలో అక్షతలు పట్టుకొని,
దాంపత్యభివృద్ధి కంకణం
కుడి చేతిలో అక్షతలు పట్టుకుని కుడి చేయి పైన ఎడమ చేయి పెట్టి ధనుసర్వం శ్రీ మహాగణపతి దివ్య శరణారవింద అర్పణమస్తు. మగవారి చేతులు నీళ్ళు ఏమన్నా ఉంటే కింద వదిలిపెట్టి అక్షతల వరకు కళ్ళకద్దుకుని గణపతి దగ్గర వేసి నమస్కారం చేయండి. మగవారు గణపతి దగ్గర ఉన్న రెండు గింజలు అక్షతలు తీసుకోండి, గణపతి దగ్గర పూజ చేసినవి. అమ్మ ఆడవారు అక్కడ గణపతి దగ్గర కంకణాలు ఉంటాయి చూడండి.
యోజితం ప్రియం
గృహానమంగళం దీపం త్రైలోక్యం నిమిరాపహ
దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే.
త్రాహిమాన్నరకాఘోర దివ్యజ్యోతిర్నమోస్తుతే.
ప్రత్యక్షదీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
చాలు.